హాయ్ అండి, welcome to my channel. ఈరోజు బోడకాకరకాయ పులుసు వండుతున్నా. ఇది వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. బోడకాకరకాయలు పావు కేజీ, పచ్చిమిర్చి 4, ఉల్లిపాయలు 3, నిమ్మకాయ సైజులో చింతపండు నానేసుకున్నా, కొత్తిమీర కొంచెం తీసుకున్నా, టేబుల్ స్పూన్ ఉప్పు, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, టేబుల్ స్పూన్ మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా. బోడకాకరకాయలు కడిగి పొడవుగా కట్ చేసుకున్నా. అట్లనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా కడిగి కట్ చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కట్ చేసిన బోడకాకరకాయ ముక్కలు కూడా వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ బోడకాకరకాయలు వర్షాకాలం మాత్రమే దొరుకుతాయి, ఎప్పటికీ దొరకవు. సంవత్సరానికి ఒక్కసారైనా ఇవి వండుకొని తినాలి. ఈ బోడకాకరకాయలు ఫ్రై చేసుకున్న, పులుసు పెట్టుకున్న చేదుండవు. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని అంతా కలుపుకోవాలి.
నానబెట్టిన చింతపండు రసం ఇందులో పోసుకోవాలి. మళ్ళీ చింతపండు రసం తీసుకొని పోసి కలుపుకోవాలి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కొద్దిగా పుల్లగున్నది, కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలు ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి చూద్దాం, పులుసంతా మసులుతుంది. బోడకాకరకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి. ఇందులో మసాలా పొడి, కొత్తిమీర కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. అంతేనండి, అయిపోయింది బోడకాకరకాయ పులుసు. స్టవ్ ఆఫ్ చేసి దించుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.